మంచిర్యాల జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. ఓ శుభకార్యానికి వెళ్తుండగా టాటా వాహనంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. మంటలు వ్యాపించడంతో వాహనం పూర్తిగా దగ్ధమైంది. మంచిర్యాల జీఎం ఆఫీస్ సమీపంలో ఈ ఘటన జరిగింది. డ్రైవర్ అప్రమత్తం కావడంతో ప్రమాదం తప్పింది. ప్రమాద సమయంలో వాహనంలో పదకొండు మంది ప్రయాణిస్తున్నారు. నెన్నెల మండలం ఆవడంకి చెందిన అభిలాష్ వాహనంలో పెళ్లి చూపుల కోసం కరీంనగర్ కి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మంచిర్యాల జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. ఓ శుభకార్యానికి వెళ్తుండగా టాటా వాహనంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. మంటలు వ్యాపించడంతో వాహనం పూర్తిగా దగ్ధమైంది. మంచిర్యాల జీఎం ఆఫీస్ సమీపంలో ఈ ఘటన జరిగింది. డ్రైవర్ అప్రమత్తం కావడంతో ప్రమాదం తప్పింది. ప్రమాద సమయంలో వాహనంలో పదకొండు మంది ప్రయాణిస్తున్నారు. నెన్నెల మండలం ఆవడంకి చెందిన అభిలాష్ వాహనంలో పెళ్లి చూపుల కోసం కరీంనగర్ కి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది.
కొంచెం పొగత్తాను దిగాను అనగానే దిగిన నేను. ఆడికంటే అగ్ని కేంద్రం పైన ఫోన్ చేయరు, నాకు నంబర్ తెలియదు, ఫోన్ చేయరంటే ఆ పిల్లగాడు అందులో నీళ్ళు పోస్తాడు, చూడు చూడు అని అంటే ఆయన చూస్తూనే లేడు.
ఆవిడ చచ్చినావు. ఫోన్ చేసి మాట్లాడతా. మేము ఆడికేనన్నాం, పది ఫోన్ చేయి ఫోన్ చేయి అంటాడు.
అది కాలిపోయిందన్న.
ఎందుకు? ఎట్లా? ఏమై
రన్నింగ్లో అయింది, ఏమైంది తెలియదు.
మీదేనా బండి?
నాదే అన్న. ఏమో అన్న తెలియదు, అది ఎట్లా వేసిందమ్మంట.